హాయ్ అండి, అందరికీ నమస్తే. కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన పాన్ కార్డ్ 2.0కి సంబంధించి నైట్ ఒక షార్ట్ వీడియో చేశాను. మనమే సెల్ఫ్గా ఫ్రీ ఆఫ్ కాస్ట్తో దీన్ని అప్డేట్ చేసుకోవచ్చు అని చెప్పడమే జరిగింది. దానికి సంబంధించిన పూర్తి సమాచారం ఈరోజు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి దీంట్లో ఏంటంటే ఓన్లీ అడ్రస్ అప్డేట్, అలాగే మెయిల్, మన మెయిల్ ఐడి ఏదైతే ఉందో మన మెయిల్ ఐడి, అలాగే చూసుకుంటే మన యొక్క మొబైల్ నెంబర్ కూడా దీంట్లో అప్డేట్ చేసుకోవచ్చు అండి. ఓటీపీ ద్వారా అప్డేట్ చేసుకోవచ్చు. ఈ యొక్క ఫెసిలిటీ మాత్రమే ఇప్పుడు ప్రస్తుతానికి అందుబాటులో ఉంది. అలాగే ఫ్రీ ఆఫ్ కాస్ట్తో name change, date of birth, gender, ఈ ఫోటో ఇవన్నీ కూడా మార్చుకోవాలంటే ప్రస్తుతానికి దానికి మనం అమౌంట్ చెల్లించి చేసుకోవాలి. భవిష్యత్తులో దీనికి సంబంధించిన QR code మనకి ఇప్పుడు ఇస్తారు కదా, దాన్ని పూర్తిగా ఎనేబుల్ ప్రభుత్వం అయితే, కేంద్ర ప్రభుత్వం అయితే ప్రవేశపెట్టేదానికి అయితే చూస్తుంది కదా. అది పూర్తిగా ఎనేబుల్ అయిన తర్వాత ఆ సర్వీసులు కూడా మనం ఫ్రీగా చేసుకునేదానికి అయితే వెసులుబాటు అయితే వస్తుంది. ప్రస్తుతం ఉన్నట్టు ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా అప్డేట్ చేసుకోవాల్సింది ఇక్కడ అడ్రస్ అప్డేట్ అనుకుంది కదా. సో దీన్ని మీరు జస్ట్ ఇక్కడ వెళ్ళేసి మీ యొక్క మొబైల్ అయినా కూడా క్రోమ్ బ్రౌజర్ ఓపెన్ చేయండి. ఓపెన్ చేసి NSDL pan card address update అని సెర్చ్ చేయండి. ఫస్ట్ది ఇక్కడ మనకి లాగిన్ మేనేజర్లో దీన్ని క్లిక్ చేసి మీరు మీ యొక్క పాన్ కార్డ్ నెంబర్ని ఇక్కడ ఎంటర్ చేయండి. ఇది మనకి ఫ్రీ ఆఫ్ కాస్ట్ అనమాట. ఎంటర్ చేసి కింద మీ యొక్క ఆధార్ నెంబర్ కూడా ఎంటర్ చేయండి. ఖచ్చితంగా మస్ట్ అండ్ should మీ యొక్క పాన్ కార్డ్కి ఆధార్ కార్డు కంపల్సరీ లింక్ ఉండాలి. ఆధార్ కార్డుకి మొబైల్ నెంబర్ లింక్ ఉండాలండి. ఇది తప్పనిసరిగా చేసి పెట్టుకొని ఉండాలి. ఇవి లేకపోతే మీరు పెనాల్టీ పే చేసుకొని తర్వాత చేసుకోవాల్సి వస్తుంది. ఓకేనా? ఇది రెండు లింక్ ఉందో లేదో చెక్ చేసుకోండి. అండ్ తర్వాత ఇక్కడ మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ నెల, ఏ నెల అనేది ఇక్కడ ఎంటర్ చేయండి. తర్వాత ఇక్కడ డేట్ ఆఫ్ బర్త్ ఇయర్ మీది ఎంటర్ చేసి ఇక్కడ I agree కూడా టిక్ మార్క్ ఇచ్చేసేయండి. ఆ తర్వాత ఇక్కడ I'm not robot అనేసి ఈ క్యాప్షన్ టిక్ మార్క్ ఇచ్చేసేసండి. ఇచ్చిన తర్వాత జస్ట్ సబ్మిట్ ఇవ్వండి. సబ్మిట్ ఇస్తే one time password will be send your mobile email register with Aadhaar generate Aadhaar based eKYC అని వస్తుంది. సో జస్ట్ ఇక్కడ కంటిన్యూ విత్ ఈకేవైసీ క్లిక్ చేయండి. క్లిక్ చేస్తానే ఇక్కడ మీరు చూసుకుంటే మీ యొక్క రిజిస్టర్ మొబైల్ నెంబర్కి ఓటీపీ వెంటనే వచ్చిందండి. నాకు కూడా ఇప్పుడే చూసారు కదా, ఇక్కడ ఏదైతే మెయిల్ ఐడి మనం పెట్టున్నామో ఆ మెయిల్ ఐడికి వస్తుంది. సో దానికి సంబంధించిన ఓటీపీ ఇక్కడ ఎంటర్ చేస్తున్నాను. సో వెంటనే నాకు వచ్చిందంటే అందరికీ అలా వస్తుందని కాదు, సర్వర్ బట్టి ఉంటుంది. సో ఇక్కడ మీరు ఏదైతే ఆ మొబైల్ నెంబర్ ఇచ్చారో అలాగే మెయిల్ ఐడి ఏదైతే రిజిస్టర్ చేసుకున్నారో దానికి మీకు ఓటీపీ వస్తుంది, ఆధార్కి ఇచ్చింది. ఓకేనా? సో చూసుకోండి. ఓకేనా? మొబైల్కి ఒకసారి రాకపోయినా మీ మెయిల్ చెక్ చేసుకోండి. చెక్ చేసుకొని జస్ట్ సబ్మిట్ చేయండి. సబ్మిట్ చేస్తానే ఇక్కడ మీ యొక్క డేటా అంతా కూడా చూపిస్తుంది. మీ యొక్క మొబైల్ నెంబరు, ఈమెయిల్ ఐడి అన్నీ చూపిస్తుంది. ఇక్కడ మీరు కొత్తగా ఏదైనా మార్చుకోవాలనుకుంటే ఇక్కడ మీరు just do you want update your mobile number, email ID, PAN database అని క్లిక్ చేసి ఇక్కడ మాన్యువల్గా ఎంటర్ చేసుకోండి. ఓకేనా? మాన్యువల్గా ఎంటర్ చేసేసుకోండి. లేదు నాకు ఆధార్లో ఎలా ఉందో నాకు అదే నా పర్మనెంట్ అంటే సో ఇక్కడ నో పెట్టేసి దీని ఇక్కడ డిఫాల్ట్గా ఇట్లా వదిలేసి జస్ట్ సబ్మిట్ చేయండి.
లేదు మాకు పాన్ కార్డులో వేరే ఉంది, ఆధార్లో వేరేగా ఉంది అనుకుంటే మాత్రం ఇక్కడ ఎస్ పెట్టి పాన్ డేటాబేస్లో వేరే నెంబర్ ఎంటర్ చేయాలని చెప్పేసి ఇక్కడ ఎంటర్ చేసుకోండి. మెయిల్ ఐడి మార్చుకోండి, మెయిల్ ఐడి మార్చుకోండి. ఓకేనా? నాకైతే ఈ రెండు కరెక్ట్గానే ఉన్నాయి కనుక జస్ట్ నేను సబ్మిట్ చేస్తాను. ఇక్కడ మనకి అడ్రస్ అనేది పూర్తిగా ఇక్కడ చూపించడం జరుగుతుందండి. సో మన యొక్క కేర్ ఆఫ్ మన నాన్న పేరు పాన్ కార్డులో ఖచ్చితంగా లేడీస్కైనా కూడా జెంట్స్కైనా ఎవరికైనా కూడా ఖచ్చితంగా తండ్రి పేరే వస్తుంది. చెక్ చేసుకోండి. అడ్రస్ అనేది ఇక్కడ చూపిస్తుంది, పూర్తిగా చూపించదు మనకి. ఫస్ట్ స్టార్టింగ్ లెటర్స్తో బేస్ చేసుకుని చూపిస్తుంది. ఆ తర్వాత మన స్ట్రీటు, ఏరియా, ల్యాండ్ మార్కు, మన విలేజు, మన డిస్టిక్ అన్నీ చూపిస్తుంది, పిన్ కోడ్ సహా చూపిస్తుంది. అంతా చూసుకొని వెరిఫై చేసుకున్న తర్వాత దీనైతే మీరు మాడిఫికేషన్ ఏం చేసుకోలేరండి. ఓకేనా? సో ఈ యొక్క అడ్రస్ అప్డేషన్ మాత్రమే, ఓన్లీ మొబైల్ నెంబర్ మాత్రమే మీరు మార్చుకోగలుగుతారు. మెయిల్ ఐడి, మొబైల్ నెంబర్ మాత్రమే మార్చుకోగలుగుతారు. ఓకేనా? జస్ట్ ఇక్కడ వెరిఫై క్లిక్ చేయండి. క్లిక్ చేస్తేనే జనరేట్ అండ్ సేవ్ ప్రింట్ అని క్లిక్ చేయండి. క్లిక్ చేస్తేనే మనకి ఇక్కడ అక్నాలజ్మెంట్ అనేది డౌన్లోడ్ అయితే జరగడం జరుగుతుంది. సో ఫ్రీ ఆఫ్ కాస్ట్తో మనకి ఇక్కడ రావడం అయితే జరిగిందండి. సో దీన్ని బేస్ చేసుకొని మనము ఇక్కడ అక్నాలజ్మెంట్ నెంబర్ ఇచ్చా చూసారా, దీని ద్వారా కూడా మనం ట్రాక్ చెక్ చేసుకోవచ్చు. దీన్ని ట్రాక్ చెక్ చేసుకోవాలంటే ఇక్కడ NSDL pan card status అని క్లిక్ చేసి ఇక్కడ మనకి స్టార్టింగ్ స్టేటస్ ట్రాక్ అనేసి వస్తుందా. సో దీన్ని క్లిక్ చేసి ఇక్కడ అప్లికేషన్ టైప్ వచ్చి పాన్ అండ్ న్యూ చేంజ్ అనేసి ఫస్ట్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకోండి. అక్నాలజ్మెంట్ నెంబర్ ఇక్కడ స్టార్టింగ్ ఎన్ ఉంటుంది. సో దీన్ని వదిలేసి ఇక్కడ ఉంది కదా, ఈ రిమైనింగ్ నెంబర్ మాత్రమే మీరు ఇక్కడ ఎంటర్ చేసేసి క్యాప్చర్ అనేది సబ్మిట్ చేశారంటే ప్రాసెస్ అనేది మీకు తెలుస్తుంది అనమాట. ఓకేనా? సో ఈ విధంగా ఉంటుంది. మళ్ళీ మీకు ఇంకో డౌట్ రావచ్చు, ఇక్కడ సెల్ఫ్ పోర్టల్లో మనము అడ్రస్ మార్చుకోవచ్చు అని చెప్పారు, ఇక్కడ ఎక్కడ అడ్రస్ మీరు మార్చేదానికి ఆప్షన్ లేదు. అక్కడ చూస్తే మనకి ఏంటంటే డిఫాల్ట్గా ఉంది, దాన్ని సెలెక్ట్ చేసుకునేలాగా వస్తుంది అనేసి కూడా అడగొచ్చు మీరు. సో నేను ముందే చెప్పాను, ఇది ఆధార్ బేస్డ్తో ముడిపడి ఉంటుంది. ఆధార్ కార్డులో మీరు ఏదైతే అడ్రస్ ఉంటుందో, ఏదైతే మార్చుకుంటారో ఆ అడ్రస్తో మనం ఇక్కడ మ్యాచ్ చేసుకోవచ్చు. దాన్ని అప్డేషన్ చేసుకునేస్తే పాన్ కార్డ్ 2.0కి జనరేట్ అయిపోతుంది, మనకి న్యూ క్యూఆర్ కోడ్తో అయితే రావడం అయితే జరుగుతుంది. ఓకేనా? సో మన యొక్క మొబైల్ నెంబరు, ఈమెయిల్ ఐడి మాత్రం మన చాయిస్ అనమాట. ఓకేనా? ఎలా మార్చుకునేదాన్ని మీ ఇష్టం, ఫ్రీగా చేసుకోవచ్చు. భవిష్యత్తులో మీ యొక్క అడ్రస్ ఆధార్లో ఉండేది కాకుండా వేరే అడ్రస్ ప్రూఫ్ పెట్టి ఒకవేళ ఓటర్ కార్డు కానీ గెజిటెడ్ లెటర్ కానీ పెట్టి చేసుకునేదానికి కూడా అవకాశం అయితే తొందరలో పాన్ కార్డ్ 2. సంబంధించిన పూర్తి యాప్ ద్వారా మీకు అయితే అందుబాటులోకి వస్తాయి ప్రతి ఒక్కటి కూడా. అలాగే మీరు మొబైల్ నెంబర్ కాకుండా మీ పేరు, జెండరు, డేట్ ఆఫ్ బర్త్, తండ్రి పేరు, ఫోటో అన్నీ మార్చుకునే వెసులుబాటు అయితే కల్పించడం అయితే జరుగుతుంది దాంట్లో. ఓకేనా? ప్రస్తుతానికైతే ఇదండి. సో వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నా. ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క పాన్ కార్డ్కి mobile number, email ID update చేసుకోండి. ఓకేనా? ఆధార్ కార్డ్తో లింకప్ చేసేసుకునేస్తే ఫ్రీ ఆఫ్ కాస్ట్తో అయిపోతుంది. ఈ యొక్క అక్నాలజ్మెంట్ని సేవ్ చేసి పెట్టుకోండి. ఓకేనా? ఇలా అయిన తర్వాత మళ్ళీ మీకు పాన్ కార్డ్ని ఎలా ఫిజికల్ పాన్ కార్డ్గా తీసుకోవాలన్నది కూడా నేను నెక్స్ట్ వీడియోలో మీకు చెప్తాను. ప్రస్తుతానికి మీరు మొబైల్ నెంబర్, ఈమెయిల్ ఐడి, మీ యొక్క అడ్రస్ని సక్సెస్ఫుల్గా అప్డేట్ చేసుకున్నట్టు 2.0కి పాన్ కార్డు సంబంధించి. తరువాత మీకు ఫిజికల్ పాన్ కార్డు కావాలనుకుంటే కొత్తగా చేసుకున్న వాళ్ళకి అయితే అవసరం లేదు. సో అయినా కూడా కావాలనుకుంటే వారికి ఎలా అప్లై చేసుకోవాలని తర్వాత వీడియోలో మీకు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను.